సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలండి. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా వందనాలండి. నేను ఇక్కడ నిలబడతానని ఎప్పుడూ అనుకోలేదండి. ఈ విధంగా మేము ఎప్పుడూ పూజలు చేస్తూ ఉండేవాళ్ళం, గుడికి వెళ్తూ ఉండేవాళ్ళం. అయితే ఒక 8 సంవత్సరాల క్రితం మా అన్నయ్యకి అనారోగ్యం వచ్చిందండి. బాగున్నప్పుడు మేము హాస్పిటల్లో ఉన్నాం, గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆ టైంలో అయ్యగారు పూర్ణ గారు ఇద్దరు వచ్చారండి, హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. వచ్చి ప్రేయర్ చేసి అన్నయ్య చేతిలో డబ్బులు పెట్టారండి. ఎప్పుడు మనం మామూలుగా పాస్టర్లు ఎవరన్నా ప్రేయర్ చేస్తే అంటే వాళ్ళు అడగరు, కానీ మనమే ఆ బైబిల్లో ఎంతో కొంత డబ్బులు పెట్టడం అనేది జరుగుతుంది. నేను అంతకుముందు పెట్టి ఉన్నా నేను. అటువంటిది అయ్యగారు ఆ రోజు మా అన్నయ్యకి డబ్బులు ఇచ్చి వెళ్ళారండి. పూర్ణ గారు అయ్యగారు ఇద్దరు వచ్చారండి. కొంతకాలం అయిన తర్వాత అన్నయ్య చనిపోయారండి. చనిపోయే ముందు అన్నయ్య కూడా చర్చికి వచ్చారండి. అన్నయ్య చనిపోయేటప్పుడు ఇట్లాగా ఆదివారం అండి, ఆ రోజు కూరలు అవి తీసుకెళ్తా నా దగ్గరికి వచ్చారు. వచ్చి నా రెండు చేతులు పట్టుకుని, అమ్మా నా ముగ్గురు పిల్లల్ని నీ చేతిలో పెడుతున్నాను, నువ్వే చూడాలి అన్నారు. అదేంటన్నయ్య అలా చెప్తావేంటి, మల్లన్నయ్య ఉన్నాడు, రామన్నయ్య ఉన్నాడు కదా, పెద్దమ్మ ఉంది, వాళ్ళే చెప్పుకుంటా నాకు చెప్తున్నావేంటి నువ్వు అన్నా. లేదమ్మా నువ్వే చేయగలవు, నువ్వే చేస్తావని నమ్మకం ఉంది నాకు, అందుకనే నీ చేతిలో పెడుతున్నాను అన్నారు. సరే అన్నయ్య అని చెప్పి ఇంటికి వెళ్ళాక చెప్పా పెద్దమ్మతో, ఇట్లా అంటున్నారు అన్నయ్య ఏం చూస్తే నాకు భయం వేస్తుంది అని అంటే, ఏం చేస్తావమ్మా మరి ఆడి తృప్తి కోసం అన్నా మరి నువ్వు సరే అన్నావా అంటే సరే అన్నాను అన్నా. అదేవిధంగా అన్నయ్య చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా ఆ ముగ్గురు పిల్లలు, మళ్ళీ వాళ్ళ ఆవిడ కూడా మా అక్క కూతురేనండి. ఆమె కూడా ఒక పిల్లలాగానే నాకు పిన్ని పిన్ని అంటది. ఆమె ఒక పిల్ల. మా పెద్దమ్మ గారు అన్నయ్య చనిపోయిన 6 నెలలతో ఇంకో అన్నయ్య కూడా చనిపోయాడు. అంటే ఇద్దరు కొడుకులు పోగొట్టుకుందాం ఆమె. ఆమెను, ఈ అమ్మాయిని, ఈ ముగ్గురు పిల్లల్ని, ఈ ఐదుగురు పోషణ నేనేనండి. ఆడు వెళ్ళిపోయి చనిపోయేటప్పుడు కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బు నేను దగ్గర పెట్టుకుని ఈ ఐదుగురిని సంరక్షకురాలుగా ఉంటూ ఈ 8 సంవత్సరాల నుంచి కూడా ఆ పిల్లల చదువు విషయంలో కానీ వాళ్ళ పోషణ విషయంలో కానీ ఎటువంటి లోటుపాట్లు లేకుండా చేస్తూ వచ్చాను. ఈలోపు మధ్యలో నాకు చాలా శ్రమ కలిగిందండి.
ఆ టైంలో నేను పడిన వేదన ఇంత అంత కాదు. దేవుడిని అడిగా, నేను తీసుకెళ్ళిపోతండి, నేను ఈ మనోవేదన భరించలేకపోతున్నాను, నాకు వద్దు, నాకు ఈ జీవితం వద్దు, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను అన్నాను. ఆ పిల్లలు నా చుట్టూ చేరి, అత్త నువ్వు చచ్చిపోతే మేమేమైపోతాం, నువ్వు చనిపోతే మేమేమైపోతావు అన్నాడు. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను ఈ చర్చికి రావడం మొదలుపెట్టానండి. అంతకుముందు నేను బైబిల్ క్లాసులకు వచ్చా. ఫస్ట్ నేను బైబిల్ క్లాసులకు వచ్చాను, నేను చర్చికి లోపలికి రాలేదు. ఫస్ట్ పైకి వెళ్ళి బైబిల్ క్లాసులు వినేదాన్ని. అట్లా అట్లా జరుగుతుండగా ఈలోపు కరోనా వచ్చింది. తర్వాత నేను ఇక్కడ చర్చిలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ప్రతి పాట కూడా నేను నన్ను చూసుకుంటున్నాను ఆ పాటలో. దేవుడు నన్ను ఎలా కనికరించాడు, ఎలా మార్చాడు, ఎలా చూసుకున్నాడు, ఎలా నా మీద దయ చూపించాడు అనేదే చూసుకుంటున్నా నేను. ఇంట్లో ఫోన్లో పొద్దున టీవీ పెట్టినా ఫోన్ పెట్టినా అవే మా ఇంట్లో. మా చిన్నారి మా అమ్మాయి అంటుంది, అత్త నువ్వు ఇలా ఈ పాటలు విని విని నేను కాలేజీలో కూడా నాకు అయ్యే వచ్చేస్తున్నాయి అంటుంది. అంటే అంతలా నేను నా మనసంతా ఇంకా అలా అయిపోయిందండి. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు నేను చర్చికి వచ్చినప్పుడు అయ్యగారు బట్టి ప్రతి మాట కూడా నాలో ఎంతో మార్పు తీసుకొచ్చింది. నేను ఇంతకుముందు ఎలా బ్రతికానో దేవుడికి తెలుసు. మీ ముందు ఒప్పుకోకపోయినా నేను దేవుడి దగ్గర ఒప్పుకున్నాను. అయితే ఇప్పుడు మాత్రం నేను చాలా ధైర్యంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఇప్పుడు తప్పు చేయట్లేదు. చెయ్యాలంటే నాకు భయం, ఎందుకంటే నేను దేవుళ్ళో ఉన్నాను. ఇప్పుడు నేను బైబిల్ పట్టుకున్నాను. బైబిల్ పట్టుకున్న తర్వాత తప్పు చేయకూడదండి. ఎంతమంది ఎన్నో అనుకోనివ్వండి, కానీ మనం చేయనంత వరకు మనకు ధైర్యం. తప్పులోకి మనం వెళ్ళకూడదు. ఎప్పుడైతే బైబిల్ పట్టుకున్నామో ఇంకా తప్పు చేయకూడదండి. అనుకుంటే అనుకోనివ్వండి, వాళ్ళు 100 అనుకోవచ్చు, కానీ దేవుడు చూస్తాడు మనల్ని. అదొక్కటే నేను మనసులో పెట్టుకుని ఈ విధంగా నేను ఆ పిల్లల్ని 8 సంవత్సరాల నుంచి రక్షకురాలుగా ఉంటూ నేను చేసుకుంటూ వస్తున్నానండి. ఇప్పుడు ఈ కూటమి ఎందుకు పెట్టుకున్నానంటే, నిజంగా ఈ చర్చికి రావడం వల్ల నేను చాలా మారాను. అయ్యగారి వాక్యాల వల్ల నా మనసు మారింది, నేను మనిషిగా నిలబడ్డాను. 100 మంది ఎంతమంది ఎన్ని అనుకున్నా నాకు ఇంక ఇప్పుడు భయం లేదండి. అలాగే ఇప్పుడు నా పిల్లకి ఇప్పుడు పాప బీటెక్ అయిపోయింది, జాబ్ వచ్చిందండి. అలాగే రెండో పాప MBA చేస్తుంది, బాబు బీటెక్, ముగ్గురు. ఆ పిల్లల పక్షంగా మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే మా పెద్దమ్మ గారు 8 సంవత్సరాల క్రితం ఇద్దరు కొడుకులు పోగొట్టుకోగానే చనిపోద్ది అనుకున్నా. అప్పుడు తండ్రిని అడుక్కున్నా, అయ్యా నువ్వు ఆ బిడ్డలు కాపరిగా ఉంచు, నేను పోషణార్థం మరి తెల్లారేస్తే బయటికి వెళ్ళిపోవాలి, మరి రూపాయి సంపాదించాలి, ఈ పిల్లల్ని ఎవరు కాపాడతారు, ఎవరు చూస్తారు? ఒక్క 4 సంవత్సరాలు బతికించు తండ్రి అన్న. 4 నుంచి 8 సంవత్సరాల వరకు బతికించాడండి. ఇప్పటి వరకు కూడా మా పెద్ద సిక్కయి ఉంది కానీ బ్రతికే ఉంది, అది చాలు మాకు. అలాగే ఆ అమ్మాయిని కూడా భర్తను పోగొట్టుకుని కూడా వాళ్ళ పుట్టింటికి వెళ్లకుండా ఈ ముగ్గురు బిడ్డల్ని మా పెద్దమ్మని చూస్తుందండి.
ఇప్పటికి 3 సంవత్సరాలు ఉన్నాం. మా పెద్దమ్మ మంచంలో ఉంటే అన్ని సపర్యలు మా అమ్మాయే చేస్తుంది. మేము పెట్టామని పెద్ద గొప్ప కాదండి, మేము డబ్బులు కష్టపడి తీసుకెళ్ళి పెడితే గొప్ప కాదు, సేవ చేయడం గొప్ప అండి. ఆ అమ్మాయి అంతలా సేవ చేస్తున్నందుకు ఆ అమ్మాయికి మంచి రక్షణ ఇవ్వాలని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరూ కూడా మీ అనుదిన ప్రార్థనలో పెట్టమని కోరుకుంటున్నానండి. ఆమేన్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
మంచి సాక్ష్యం విన్నాం. పద్మ గారు వాళ్ళ అన్నయ్య గారు చనిపోక ముందు కూడా వాళ్ళ కుటుంబాల కొరకే జీవించారు. అది అందరికీ తెలిసిన విషయమే. కొండ మీద అలా ఆమె జీవితాన్ని త్యాగం చేసేసి కేవలం ఆ బిడ్డల కోసం నడుం కట్టుకుని జీవించారు. దేవుడు అమ్మవారు ఆలకిస్తున్నారు, ఆలకిస్తారు.